అందరు నమస్కారం అండి. వైసీపీ వాళ్ళు బుర్ర తక్కువ ఎదవలని మరొకసారి నిరూపించుకున్నారండి. నిన్న వైసీపీ నేత ఒక అతను ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో బిల్ గేట్స్ గురించి మాట్లాడుతూ బిల్ గేట్స్ని మన రాష్ట్రానికి ఎందుకు తీసుకొచ్చారు, అతనికి పెట్టిన ఖర్చు ఎంత, అతనికి పెట్టిన సమోసాల ఖర్చు ఎంత, అతనికి పెట్టిన టీ ఖర్చు ఎంత, అతనికి పెట్టిన భోజన ఖర్చు ఎంత అని బుర్ర తక్కువ మాటలు మాట్లాడుతున్నారు ఈ దిక్కుమాలిని వైసీపీ నేతలు. వీళ్ళని ఏమనాలో అర్థం కాల నిజంగా. ఒకసారి ఆ వైసీపీ నేత ఏం మాట్లాడుతున్నాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి. తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎగ్ పప్సులు తిన్నాడు కదా, దాని ఖర్చు ఎంత, ఆయన ఫ్లైట్ ఖర్చు ఎంత, ఆయన భోజనాల ఖర్చు ఎంత, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఒకసారి ఈ బుర్రతక్కు ఎదవ ఏం మాట్లాడుతున్నాడు అనేది ఒకసారి వినండి.
నువ్వు విదేశాలకు వెళ్ళి క్రికెట్ చూసడానికి ప్రత్యేక విమానాలకి నువ్వు పెట్టే ఖర్చు. నేను అడుగుతున్నా మీడియా మిత్రులు కూడా, రేపు ఈరోజు బిల్ గేట్స్ కి పెట్టిన టీ ఖర్చుల వివరాలు రేపు ప్రకటించాలి. బిల్ గేట్స్ కి పెట్టిన సమోసాల ఖర్చు రేపు ప్రకటించాలి. బిల్ గేట్స్ కోసం పెట్టిన స్నాక్స్, భోజనాల ఖర్చులు, మీరు తైతక్కలాడటానికి చేసిన కార్పెట్ ఖర్చులు, ఆ వివరాలన్నీ కూడా రేపు ప్రజలకు వివరించి చెప్పాలి.
మీరు ఎలా నాయకులు అయ్యారా మాకు అర్థం కాల. నువ్వు మళ్ళీ మాజీ మా ఎమ్మెల్యే అంటావు. నువ్వు మళ్ళీ నువ్వు ఎలా ఎమ్మెల్యే అయ్యావో గతంలో, నువ్వు ఎలా నాయకుడు అయ్యావో మాకు అర్థం కాలే నిజంగా. ఒరే, మన రాష్ట్రానికి ఒక అతిథి వస్తే అతిథికి పెట్టిన భోజన ఖర్చులు లేకుంటే టీ ఖర్చులు, ఏ బిల్ గేట్స్ మన రాష్ట్రానికి టీలు తాగటానికో లేకుంటే భోజనాలు తినడానికో వస్తాడండి? ఏ దిక్కుమాలి మాటలు మాట్లాడకపోతే ఏ దిక్కుమాలి మాటలు, సిగ్గుండి మాట్లాడుతున్నారా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా? సిగ్గులేని ఛే.
ఆ బిల్ గేట్స్ ని రాజధాని ప్రాంతంలో తిప్పడం ద్వారా నా రాష్ట్ర ప్రయోజనాలకు ఏం సమకూర్చి పెట్టారో, ఏం అనుకూర్చి పెట్టారో వివరాలు చెప్పమని అడుగుతున్నాం. ఎందుకు రావాలి బిల్ గేట్స్ ఇప్పుడు? ఏ పని మీద వచ్చాడు? ఆయన వచ్చిన ద్వారా ఈ రాష్ట్రానికి జరుగుతున్న మేళ్ళు ఏమిటి? ఏం ప్రాజెక్ట్ వచ్చింది? ఏం టెక్నాలజీని తీసుకొచ్చాడు ఆయన?
ఈ దిక్కుమాలుడు నిజంగా తెలియదు అసలుకి. అసలు బిల్ గేట్స్ ఎవరనేది కూడా వీడికి తెలిసి ఉండదు నాకు తెలిసి. బిల్ గేట్స్ ఎవరనేది వీడికి తెలిసి ఉండదు. ఒకవేళ తెలుసుంటే అతను ఏం టెక్నాలజీ తీసుకొచ్చాడు, అతను ఏం గొప్ప అని చెప్పేసి ఇలా మాట్లాడ్డావు, దిక్కుమాలి మాటలు మాట్లాడ్డావు. ఈరోజు బిల్ గేట్స్ అనే వ్యక్తి ప్రతి ఒక్కరే తెలుసు. మా చిన్నతనం నుంచి వింటున్నా బిల్ గేట్స్ గురించి. ఆయన ఎప్పుడు ప్రత్యక్షంగా చూసింది లేదు, లేకుంటే ఆ వీడియోలోనో లేకుంటే ఎక్కడ టీవీలో కూడా చూసింది లేదు. నిన్న చూసా నేను కూడా, అది కూడా టీవీలో. ఆ గతంలో ఇంతకుముందు ఒకసారి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు హైదరాబాద్కి, అప్పుడు కూడా నేను చూడలా, టీవీలో చూడలా. నిన్న చూసా నేను. కానీ ఆయన పేరు మాత్రం నా చిన్నతనం నుంచి నేను వింటున్నా. బిల్ గేట్స్ అనే వ్యక్తి అందరికీ తెలుసు, ఎవరు మర్చిపోరు బిల్ గేట్స్ అనే వ్యక్తిని. ఈరోజు మనం సిస్టమ్ వాడుతున్నాం, లేకుంటే మన ఇండో వాడుతున్నాం, లేకుంటే మైక్రోసాఫ్ట్ వాడుతున్నాం, వాటెవర్ ఏం వాడినా కానీ దానికి సృష్టికర్త దానికి బిల్ గేట్స్.
అలాంటి వ్యక్తి అసలు బిల్ గేట్స్ ఎవరో, మన రాష్ట్రానికి ఎందుకు వచ్చాడు, మన ఏం ఉద్ధరించాడని మాట్లాడుతున్నారు మీరు? దిక్కుమాలి ఎదవలారా మీరు? నీకు నిజంగా మీకు బుర్రందా బుర్ర లేదా మాకు అర్థం కాలే నీకు. దిక్కుమాలి మాట్లాడుతూ
టెక్నాలజీ ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ మేలు జరుగుతుందో దయచేసి సవివరంగా చెప్పమని అడుగుతున్నాం. ఆ ఒక్క వివరాలే కాదు, బిల్ గేట్స్ ఏ టీ ఇచ్చారు, బిల్ గేట్స్ ఏ భోజనం పెట్టారు, బిల్ గేట్స్ ఏ కారు వాడారు, బిల్ గేట్స్ కోసం ఏ హోటల్ బుక్ చేశారు, ఆ హోటల్ ఖర్చు ఎంత, ఆ టీ ఖర్చు ఎంత, ఆ భోజనం ఖర్చు ఎంత, ఆ కారు ఖర్చు ఎంత, ఆయన వచ్చిన ఫ్లైట్ ఖర్చు ఎంత, ఫ్లైట్ టికెట్ ఖర్చు ఎంత, ఆ ఖర్చులు మొత్తం కూడి
మీకు 11 సీట్లు రావడంలో తప్పు లేదురా.
FM mode.
మీకు 11 సీట్లు రావటం తప్పేం లేదు అసలుకి. ఒక నిమిషం, 11 సీట్లు రావటం చాలా తప్పే కాదు నా దృష్టిలో అసలుకి. మీకు ఎగ్జాక్ట్ 11 సీట్లు ఖచ్చితంగా రావాలి మీకు. ఎంత బుర్ర తక్కువ ఎదవలేదో, ఎలా నాయకులు అయ్యారో మాకు అర్థం కాదు అసలుకి. ఎన్ని బిల్ గేట్స్కి పెట్టినా భోజనం ఖర్చులు, రూమ్ ఖర్చులు. అరే మన రాష్ట్రానికి ఒక అతిథి వస్తే, మన రాష్ట్రానికి ఒక అతిథి వస్తే ఆయన పెట్టిన ఖర్చులు మనం చూస్తామా? మన ఇంటికి ఒక వ్యక్తి వస్తాడండి, ఒక అతిథి వస్తాడు, లేకపోతే ఒక స్నేహితుడు వస్తాడు, వాటెవర్ ఎవరైనా కానీ మన ఇంటికి వస్తారు. మన ఇంటికి వచ్చిన వ్యక్తిని మనం ఎలా చూస్తాము? మంచి భోజనం పెడతాము, అతనికి కావలసిన మర్యాదలన్నీ మనం చూస్తాము. చూసిన తర్వాత ఆ వ్యక్తికి మనం ఎంత ఖర్చు పెట్టాము, ఏం కూరలు పెట్టాము, ఆ కూరలకు మసాలా ఎంత అయింది, లేకుంటే చికెన్కి ఎంత అయింది, సాంబార్కి ఎంత అయింది, సాంబార్ పౌడర్కి ఎంత అయింది అని చెప్పి మనం లెక్కలు వేసుకుంటామా? లెక్కలు వేసుకుంటామా? వేసుకోం కదా మనం, వేసుకోం. ఎవరు వేసుకోరు అలా. అతిథి వస్తే ఎంత ఖర్చైనా పర్లేదు, అతనికి మర్యాదలు లోటు రాకూడదు, అతన్ని మంచిగా చూసుకోవాలి. మన ఇంటికి వచ్చాడు, మన గడప దొక్కాడు కాబట్టి అతన్ని మంచిగా చూసుకోవాలని మనం అనుకుంటాం. ఖర్చుకి ఏమాత్రం వెనకాడం, అతని మర్యాదలకి ఎక్కడా మనం తగ్గనివ్వం, మంచిగా చూసి అతన్ని పంపిస్తాము. అలాంటిది ఒక రాష్ట్రానికి ఒక అతిథి వస్తే అతని మీద ఏం భోజనం తిన్నాడు, అతని భోజనాలు కరువు నాకు అర్థం కాలేదు. అతనికి ఏం భోజనాలు లేకనా, లేకుంటే టీ దాకనా డబ్బులు లేకనా నాకు అతని భోజనాలు. అరే మీరు ఐదేళ్ళు మీ నాయకుడు ఎగ్ పప్స్ తిన్నాడు రా, ఎగ్ పప్స్. ఆ పప్స్లు రేటు చెప్పరా, ఎంత తిన్నాడో అది చెప్పు ఫస్ట్. మనోడు ఫ్లైట్ ఖర్చులు ఎంత ఏ రోజన్నా చెప్పారా మీరు? మనోడు భోజనం ఖర్చు ఎంత? 5 ఏళ్ళలో మనం ఎంత ఖర్చు పెట్టాం? ప్రజాధనాన్ని సమోసా రూపంలో, ఎగ్ పప్స్ రూపంలో పందులు తిన్నట్టు తిని ఈరోజు మీరు లెక్కలు అడుగుతున్నారా? ముందు ఆ లెక్కలు బయట పెట్టండి. పోనీ నేను చెప్పమంటావా ఆ లెక్కలు? చెప్తావు. 5 సంవత్సరాల్లో జస్ట్ పప్స్కి మాత్రమే, ఎగ్ పప్స్కి మాత్రమే 4 కోట్లు పెట్టారండి వీళ్ళు. 4 కోట్లు.
నేను ఓన్లీ ఎగ్ పప్స్కి భోజనాలు ఎన్ని మళ్ళీ తర్వాత ఎగ్ పప్స్కి మాత్రం, ఎగ్ పప్స్కి మాత్రం 4 కోట్లు పెట్టారండి వీళ్ళు. 5 ఏళ్ళలో సుమారు 18 లక్షల ఎగ్ పప్స్ తిన్నారండి. 18 లక్షల ఎగ్ పప్స్. మనిషి అన్నోడు ఏమైనా తింటారా 18 లక్షల ఎగ్ పప్స్? మన ఫ్లైట్లకే మనం 220 కోట్లు, మనం 5 ఏళ్ళలో మన ఫ్లైట్ ఖర్చులు 222 కోట్లు. మరి మనిషి అన్నోడు అసలుకి ఈ ఎగ్ పప్స్ ఏందిరా, ఈ గోల ఏంది? నేను ఎప్పుడు కూడా దీని గురించి మాట్లాడాలా. 4 కోట్లు మొత్తం ఖర్చు, ఏడాదికి 72 లక్షల సమోసాలు, ఎగ్ పప్స్లు. ఒరే ఈ పాసు గాల ఏందిరా ఇది, లెక్కలేంది, కథ ఏంది, వ్యవహారం ఏంది? 18 లక్షలు ఎగ్ పప్స్ రా, 18 లక్షలు ఎగ్ పప్స్ ఆ సంవత్సరానికి. దిక్కుమాలేదోలారా, దిక్కుమాలేదోలారా. ఇప్పుడు అర్జెంటుగా ఇప్పుడు వీళ్ళకి చెప్పాలి లెక్కలు. ఏం మాట్లాడాలో అర్థం కాదు నిజంగా. వీళ్ళు ఇంత బుర్రతక్కేదోలని నిజంగా నాకు అర్థం కాదు అసలుకి. అప్పుడప్పుడు అనిపిస్తుంటది నాకు, వీళ్ళకి 11 సీట్లు వచ్చే పాపం ఒక కనీసం ఒక 12 సీట్లు 13 సీట్లు వచ్చినా కూడా పర్లేదు అనిపించేది నాకు. కానీ ఈరోజు ఇతను మాట్లాడిన తర్వాత వీళ్ళకి 11 సీట్లు రావడంలో తప్పు లేదు, ఇలాంటి బుర్రతక్కువ వేదాలకు 11 సీట్లు ఎక్కువ అనిపించింది నిజంగా. ఏం మాట్లాడుతున్నారా నాయనా మీరా? బిల్ గేట్స్కి భోజనం ఖర్చు, ఇరానా చాయ్, సమోసాలు ఎంత ఖర్చు అయితే నీకు చెప్పాలా? అతను మన రాష్ట్రానికి వస్తే ఏం ఉపయోగమా? దిక్కుమాలేదోలారా. మన చాలామంది రాష్ట్రంలో సీఎంలు అతని అపాయింట్మెంట్ కోసం చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నారా. మీకు అర్థమవుతుందో లేదో మాకు తెలియలే నిజంగా. చెప్పులు అరిగేటట్టు కనీసం రాష్ట్ర సీఎంలకు అపాయింట్మెంట్ కూడా దొరకటంలే బిల్ గేట్స్ తోటి. కాసు కూర్చున్నారు, బిల్ గేట్స్తో ఒక అపాయింట్మెంట్ దొరకద్దా, లేకుంటే ఒక కప్పు ఛాయ్ తాగలుగుతామా అని ఎదురు చూస్తున్నారు రాష్ట్రాల్లో సీఎంలు. అలాంటిది మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే గౌరవించాల్సింది పోయి అతను పెట్టిన టీ ఖర్చులు, భోజన ఖర్చులు అడుగుతున్నారంటే మిమ్మల్ని ఏ ఘాటికి గట్టేయాలో నిజంగా అర్థం కాలేదురా నిజంగా. బుర్రతక్కేదల్లారా, బుర్రతక్కేదల్లారా. జై హింద్.